అధికారంలో ఉన్నంతకాలం తాను ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గాన్ని వైసీపీ అడ్డాగా మారుస్తానన్నారు. ఎమ్మెల్యేగా పనిచేసినంతకాలం నేను నా బలగం అంటూ మరొకరికి అవకాశం లేకుండా చేశారు. ఇప్పుడు అదే నాయకుడు కనీసం నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. కార్యకర్తలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తెలుసుకోవడం లేదు. పొలిటికల్ హైడ్రామాకు కేరాఫ్ అడ్రస్గా ఉండే దెందులూరు నియోజకవర్గానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యేగా పనిచేశారు Kotaru Abbaya Chowdary. ఓటమి తర్వాత నియోజకవర్గాన్ని పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవంటున్నారు ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు. వైసీపీ అధినేతకు సన్నిహితంగా ఉండే అబ్బయ్య చౌదరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటికే టీడీపీ తరపున రెండుసార్లు గెలిచిన చింతమనేని ప్రభాకర్పై విజయం సాధించడంతో అందరి దృష్టిని ఆకర్షించారాయన. ఇక అధికారంలో ఉన్నంతకాలం ప్రత్యర్థులపై ప్రతీకారం తీర్చుకోవడమే పనిగా పెట్టుకున్నారనే విమర్శలు ఉన్నాయి. సొంత కోటరీకే పరిమితమయ్యారనే ఆరోపణలు అప్పట్లో గట్టిగానే వినిపించాయి. వైసీపీ తరపున బలమైన నియోజకవర్గంగా దెందులూరును అబ్బయ్య మార్చేశారని ఆ పార్టీ వర్గాలు భావిస్తూ వచ్చాయి. తీరా ఎన్నికల్లో ఓటమితో వైసీపీ వర్గాలు ఒక్కసారిగా అవాక్కయ్యాయి. అప్పటి వరకు నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్న అబ్బయ్య ఓటమి తర్వాత తన వ్యాపారాలు చూసుకుంటూ విదేశాల్లోనే మఖం వేశారు. అబ్బయ్య చౌదరి ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఆయన అండ చూసుకుని ప్రత్యర్థుల విషయంలో రెచ్చిపోయిన వైసీపీ నాయకులకు ఇప్పుడు టీడీపీ వైపు నుంచి రిటర్న్ గిఫ్టులు అందుతూనే ఉన్నాయట. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య అందుబాటులో లేకపోవడంతో దెందులూరు వైసీపీ కార్యకర్తలు, నాయకులు తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక అయోమయానికి గురవుతున్నారని సమాచారం. వైసీపీ అడ్డాగా నియోజకవర్గాన్ని మారుస్తానని అప్పట్లో తెగేసి చెప్పిన అబ్బయ్య ఓటమి తర్వాత కార్యకర్తలు, నాయకులకు ఎదురవుతున్న ఇబ్బందులపై ఎందుకు స్పందించడం లేదనేది ఆ పార్టీ నేతలకు అర్థంకాని ప్రశ్నగా మారిందట. ఇక అబ్బయ్య చౌదరి వైసీపీలో కొనసాగుతారా లేదా అనే అనుమానాలు సైతం వ్యక్తం చేస్తున్నారు ఆ పార్టీ నేతలు. పరిస్థితులు చూస్తే అందుకు అనుకూలంగా లేవనేది వారి చర్చల్లో తెలుస్తోంది. తాజాగా జరిగిన కార్యక్రమంలోనూ నాయకులు, నేతల మధ్య ఇదే చర్చ కొనసాగినట్టు సమాచారం. దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య వైసీపీని వీడితే టీడీపీలో చేరతారనే గుసగుసలు గట్టిగా వినిపిస్తున్నాయట. ఇటీవల జరుగుతున్న పరిణామాలే ఇందుకు నిదర్శనమంటున్నాయి వైసీపీ వర్గాలు. అధికారంలో ఉండగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్న అబ్బయ్య ఓటమి తర్వాత పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన మాజీ మంత్రి ఆళ్ల నాని సహకారం కొంత, సామాజిక వర్గ పెద్దల సాయం మరికొంత తీసుకుంటున్నారనే టాక్ నడుస్తోంది. అబ్బయ్య పార్టీని వీడితే దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పగ్గాల్ని పెదపాడు మండలంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆర్థికంగా బలంగా ఉన్న మరో నేతకు అప్పగించే అవకాశాలు లేకపోలేదని సమాచారం. వైసీపీలో అబ్బయ్య కొనసాగుతారా లేదా అనే విషయం పక్కన పెడితే ఆయన టీడీపీ ఎంట్రీపై ఆ పార్టీ నేతలు మరో రకంగా చర్చించుకుంటున్నారట. పసుపు పార్టీలో చేరాలంటే ముందు కొల్లేరు ప్రజలకు బకాయి పడిన సొమ్ములు చెల్లించాల్సి ఉంటుందని, గతంలో తమపై పెట్టిన కేసులు, వేధింపులకు సమాధానం చెప్పాలంటున్నారట టీడీపీ నేతలు. ఈ విషయంలో ఏం జరగబోతోంది అనేది మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య స్పష్టత ఇస్తే తప్ప పూర్తి క్లారిటీ వచ్చే అవకాశాలు లేవని వైసీపీ నాయకులు సైతం భావిస్తున్నారనే చర్చ నడుస్తోంది.